లే వస్తా సార్, పదకొండుకే రావాలా?
ఏమేం పెట్టినావు?
మజ్జిగ, ఊరగాయ, వడియాలు, అరటిపండు, స్వీటు, వాటర్ బాటిల్
దాంట్లోనే వేసింటే బాగున్నాయి.
సార్ నీకు.
నేను ఇప్పుడు అర్జెంటుగా పంపొద్దు. వాటర్ బాటిల్ మామా సుబాటిని పిలుచు. ఏం నీచేది ఉండు సుబాటి. ఇద్దరు ఉండాలి. రెండు అనుకో భాస్కరన్.
నమ్లే.
ఫోటోలు కూడా తీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు కొప్పోలు రామకృష్ణారెడ్డి గారు, ఈయన ఈరోజు మన అన్నదాత. ఈయన సతీమణి గారు ఈరోజు మరణించడం మరణించిన రోజు జ్ఞా జ్ఞాపకార్థంగా ఈయన ఆహారాన్ని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు అందించడం జరిగింది. కొప్పోలు రామకృష్ణారెడ్డి సార్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వాడే మళ్ళా స్వీట్లు, మళ్ళా వాటర్ బాటిల్ ఇచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు కొప్పోలు పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు కొంతమందికి అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమానికి ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరనగా వారి భర్త అయినటువంటి కొప్పోలు రామకృష్ణారెడ్డి సార్ గారు. కొప్పోలు రామకృష్ణారెడ్డి సార్ గారు గత ఐదు సంవత్సరాల నుంచి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
అన్నదాత సుఖీభవ.
ఐదు మంది.
అన్నపూర్ణేశ్వరి దేవి నమః. చూడు ప్రొద్దుటూరులోని కొత్త బస్ స్టాండ్లో బాటిల్ గిటిల్ తాత దాంట్లోనే బాటిల్ వాటర్ బాటిల్ తీసుకోబి.
మొఖాలు కనపరావులే. నాలుగా
నీళ్ళున్నా నీళ్ళు నీళ్ళు రాబా రా. గోగట్టినా అన్నా ఉన్నా గోగట్టినా కాదు పిల్లోడు.
చాలే.
ప్రొద్దుటూరు పట్టణంలోని జిన్నా రోడ్లో వృద్ధురాలికి అన్నదానం.
ఇదో ఇచ్చినాలే.
బాటిలు ఉండరా, నీళ్ళ బాటిల్ సార్,
పేరు అబ్దుల్ కలాం అని
వాటర్ బాటిల్.
సిటీ. అన్నానికి మేము పెట్టేది.
హాయ్ ఫ్రెండ్స్, ఓం గణపతే నమః, ద్రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణం నందు రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు, నిరుపేదలకు, అయిపోయి రెండు కళ్ళు లేవులే, నిర్భాగ్యులకు ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రొద్దుటూరు పట్టణంలో రోడ్లపై ఉన్నటువంటి వంద మందికి ఆహారాన్ని పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, ఎంతోమంది నిరాశ్రయులు ఈ పేదవారికి వీరు కూడా ఒక్క పూటైనా ఆహారాన్ని అందించాలన్న ఉద్దేశంతో వీరికి ఆహారాన్ని అందిస్తున్నాము. ఎవరైనా సరే ఇటువంటి వారికి ఆహారం పంపిణీ చేయాలనుకున్న వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిని సంప్రదించాల్సిందిగా కోరుకుంటున్నాను. సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో నిర్వహించదాము.
చల్లగానే ఉండాలిలే, అయ్యా వేడిగా లేవులే. తీసుకో ఒకటి పోలీసు వాళ్ళ పట్టిస్తా నేను పో మంచిని. సరిపోతాయా?
ఆసుపత్రి వద్ద రోగులకు అన్నదానం, వారి బంధువులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోగుల బంధువులకు ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఓ జరపలే ఇదా వేసి ఏమా కడుగుతున్నావు వెనకాల మనం అయ్యా కావాలా
రాకండి.
తీసుకోకు.
అదనా అదా అరటిపండు తీసుకో.
ఐదు రెండు
నుండి నువ్వు లేని.
కాదులే. ఓకే, ఏంటి అదే ఈ ఇంకా ఇచ్చేసి అమ్మకు అయిపోయాయి. వాటర్ బాటిల్ ఉన్నాయా?